జై గురుదత్త. ఈ పూట దొండకాయఉల్లికారం పెట్టిన కూరకి నాలుగు పక్షలుగా తరుక్కుని కాసి నీళ్లు పోసి ఉప్పేసి ఒక విజిల్ పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, వేపుడు కారం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఇంగువ, చింతపండు వేసి గ్రైండ్ చేసేసుకుని మూకుట్లో ఒక రెండు చెంచాలు పప్పు నూనె వేసుకుని ఈ ఉల్లికారం శుభ్రంగా వేయించుకోవాలి. ఎంత వేగితే కూర అంత రుచిగా ఉంటుందన్నమాట. ఈ ఒక విజిల్ పెట్టామా రెండు విజిల్సా అని కాదు, ఉడకడం ముఖ్యం. మాకు ఒక్క విజిల్కి ఇలా ఉడికిపోతాయి, ఇంకొకటి ఉంచితే నుజ్జు అయిపోతుంది అనమాట. ఈ ఉల్లికారం మీద వేసి ముక్కలు విడిపోకుండా శుభ్రంగా కలుపుకుని వేగాక దింపేయడమే. పులుసుకి ఆనపకాయ ముక్కలు, ములక్కాళ్ళు, పచ్చిమిరపకాయలు ఉప్పేసి మగ్గుతూ ఉండంగా ఈ చిలకడదుంప, టమాటా, బెండకాయ, వంకాయ వేసి ఉడికిన తర్వాత ఒక నిమ్మకాయ ఇంత చింతపండు రసం పోసేసుకుని ఈ పులుసులో కాస్త పసుపు, బెల్లము, చింతపండు ఎంతో బెల్లం అంత వేస్తాం, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, మిరపకాయలు, కారం పోపు పెట్టేసుకుని కాస్త బియ్యపిండి తోపు పెట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ పూట నేను చేసిన వంటిది.